Vangalapudi Anitha టీడీపీలో ఆమె ఓ ఫైర్ బ్రాండ్ లీడర్, ఉన్నత విద్యావంతురాలు, పైగా ప్రభుత్వ టీచర్ కూడా. ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో రాజకీయాల్లోకి వచ్చారు ఆమె. టీడీపీ మహిళా నాయకురాల్లో స్టేట్లో ముందు ఆమె పేరే వినిపిస్తుంది. చంద్రబాబుని, లోకేష్ని ఎవరైనా ఏమైనా అంటే వారికి ధీటైన జవాబు కూడా ఇస్తారు. తనను రాజకీయంగా చంద్రబాబు ప్రోత్సహించారని, ఎన్ని ఆటుపోట్లు వచ్చినా టీడీపీలో తన పైన ఉంటుందని చెబుతారామె. ఉన్నత ఆశయాలతో టీడీపీ ద్వారా రాజకీయాల్లో అడుగుపెట్టి నేడు ఆ పార్టీకే ఆమె గొంతుగా మారారు. పాయకరావుపేట మాజీ ఎమ్మెల్యే వంగలపూడి అనిత గారి రియల్ స్టోరీ ఇప్పుడు చూద్దాం. వంగలపూడి అనిత 1979 జనవరి 1న విశాఖపట్నం జిల్లా రాయవరం మండలంలోని లింగరాజుపాలెం గ్రామంలో వంగలపూడి అప్పారావు గారి దంపతులకు జన్మించారు. అనిత తండ్రి అప్పారావు గారు గవర్నమెంట్ స్కూల్ ప్రిన్సిపల్. అనిత ప్రభుత్వ ఉపాధ్యాయురాలు. చిన్న వయసులోనే ప్రభుత్వ టీచర్గా ఉద్యోగం రావడంతో ఉద్యోగం చేస్తూనే 2009లో ఆంధ్ర యూనివర్సిటీ కరస్పాండెంట్ కోర్సులో ఎంఎస్సీ పూర్తి చేశారు. అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ నుంచి ఎంఈడి కూడా పూర్తి చేశారు. దాదాపు 12 సంవత్సరాల పాటు టీచర్గా పనిచేశారు ఆమె. ప్రభుత్వ పాఠశాలలో పరిస్థితులపై స్థానిక నాయకులను ప్రశ్నించేవారు. రాజకీయాలపై ఆసక్తితో 34 సంవత్సరాల వయసులో ప్రభుత్వ ఉపాధ్యాయురాలుగా రాజీనామా చేసి రాజకీయాల్లోకి అడుగుపెట్టారు. అనిత డిగ్రీలో ఉండగానే వాళ్ళ అన్నయ్య గారికి స్నేహితుడైన కొసర శివప్రసాద్ గారు పరిచయం అయ్యారు. ఆ పరిచయం తర్వాత అది ప్రేమగా మారడంతో వీరిద్దరూ వివాహం చేసుకున్నారు. ఆమెకు ఒక కుమారుడు, ఒక కుమార్తె. 2012లో గ్రామస్థాయి రాజకీయాల్లో అడుగుపెట్టిన అనిత ఆ తర్వాత తెలుగుదేశం పార్టీలో క్రియాశీలకంగా మారారు. తన వాగ్దాటితో అందరినీ ఆకట్టుకుంటూ ఉంటారు. తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు ఆమెని ప్రోత్సహించారు రాజకీయాల్లో. 2014 ఎన్నికల్లో విశాఖ జిల్లా పాయకరావుపేట నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి అవకాశం ఇచ్చారు. ఈ ఎన్నికల్లో సమీప వైఎస్ఆర్సీపీ అభ్యర్థి చెంగల వెంకట్రావుపై 2828 ఓట్ల మెజారిటీతో గెలిచి తొలిసారి ఎమ్మెల్యేగా అసెంబ్లీలో అడుగుపెట్టారు. 2018లో తిరుమల తిరుపతి దేవస్థానం టీటీడీ బోర్డు సభ్యురాలుగా నియమితురాలయ్యారు. అయితే తన మతం గురించి ప్రతిపక్షాలు ఆరోపణలు చేయడంతో అనవసర వివాదాలు ఆస్కారం ఇవ్వకుండా చంద్రబాబు గారికి ధన్యవాదాలు తెలియచేసి ఆ పదవి తనకు వద్దని సున్నితంగా ఆ సమస్యను పరిష్కరించారు. ఆ తర్వాత 2019 ఎన్నికల్లో అప్పటి రాజకీయ పరిస్థితుల కారణంగా చంద్రబాబు గారు పాయకరావుపేట నుంచి కాకుండా కొవ్వూరు నియోజకవర్గం నుంచి పోటీ చేయాలని అనితను ఆదేశించారు. అధినేత ఆదేశాన్ని పాటించిన ఆమె కొవ్వూరు నుంచి పోటీ చేశారు. ఇక్కడ వైసీపీ తరపున తానేటి వనిత పోటీ చేశారు. ఈ ఎన్నికల్లో 25,248 ఓట్ల తేడాతో అనిత ఓటమి పాలయ్యారు. ఎన్నికల్లో వైసీపీ ఏకంగా 151 స్థానాల్లో విజయం సాధించింది. తెలుగుదేశం 23 స్థానాలకు పరిమితమైంది. ఇక 2021 జనవరి 30న ప్రతిష్టాత్మకమైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర తెలుగు మహిళా అధ్యక్షురాలుగా అనిత నియమించారు చంద్రబాబు. తనపై అధినేత పెట్టుకున్న నమ్మకాన్ని 100కి 100% నిలబెడుతూ తెలుగుదేశం పార్టీ గొంతుని ఎలుగెత్తి చాటుతూ ఎలాంటి పరిస్థితుల్లో కూడా వెనకడుగు వేయకుండా ముందుకు సాగుతున్నారు. ఇక 2024 ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమిగా ఎన్నికల్లో పోటీ చేస్తున్నాయి. వైసీపీ ఒంటరిగా పోటీ చేస్తోంది. ఇక 2024 ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో భాగంగా వంగలపూడి అనిత అనకాపల్లి జిల్లా పాయకరావుపేట నియోజకవర్గం నుంచి టీడీపీ అభ్యర్థిగా బరిలోకి దిగుతున్నారు. వైసీపీ తరపున కంబాల జోగులు పోటీ చేస్తున్నారు.
మీ అభిప్రాయం ప్రకారం పాయకరావుపేట నుంచి ఎన్నికల్లో గెలుపు వీరిద్దరిలో ఎవరిని వరిస్తుందని భావిస్తున్నారో తప్పక కామెంట్ రూపంలో తెలియజేయండి.